ఇప్పటివరకు ఇంటర్నేషనల్ బాక్సింగ్ అనే Nikhat Zareen చూశాను. ప్రస్తుతం ఆమె డిఎస్పీగా పదోన్నతి ఉన్న తర్వాత మొదటిసారి పాసింగ్ అవుట్ పెరేడ్కు పాల్గొనడం జరిగింది. అసలు ఈ అనుభూతి ఏ విధంగా ఉంది? రాబోయే రోజుల్లో టీజీఎస్పీకి సంబంధించి కూడా త్వరలో బాక్సింగ్ కానీ తర్వాత క్రికెట్కి సంబంధించి కూడా ప్రత్యేకంగా శిక్ష ఇస్తామని చెప్పి ఉన్నతాధికారులు చెప్పడం జరిగింది. అసలు ఈ శిక్షణకు నిజంగా కానిస్టేబుల్ ఏ విధంగా కృషి చేస్తే విజయాలు సాధించవచ్చు, ఆమె మాటల్లో వినే ప్రయత్నం చేద్దాం. ముందస్తుగా కంగ్రాచులేషన్ మేడం, ఎలా ఉంది? ఎందుకంటే పాసింగ్ పెరేడ్లో డిఎస్పీగా రావడం ఎలా ఉంది?
చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. నాది ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇలా పరేడ్ గ్రౌండ్లో రావాలా అండ్ పాసింగ్ పరేడ్ చూడాలని. And it was a great experience and చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. పాసింగ్ పరేడ్లో ఈరోజు డీజీపీ మన జితేందర్ సార్ అనౌన్స్ చేశారు దట్ మన ఫస్ట్ బెటాలియన్లో మన boxing international academy and cricket academy open చేయాలని వాళ్ళు చెప్పారు. డెఫినెట్లీ ఈ బాక్సింగ్ అకాడమీ పెడితే ఫ్యూచర్లో వచ్చిన వాళ్ళు కానిస్టేబుల్ ఇంకా చాలా, అంటే not just police officers but also family మెంబర్స్కి కూడా, వేరే వాళ్ళకి కూడా, బయట వాళ్ళకి కూడా ఎవరికైనా ట్రైనింగ్ చేయాలంటే ఆల్వేస్ welcome అని చెప్పారు. So it's a great initiative to support upcoming future international, national and Olympians. So Telangana government and TGSP and Telangana police అందరికీ చాలా సపోర్ట్ చేస్తున్నారు to make Telangana proud. I'm really thankful and grateful to DGP Telangana Jitender sir for always being very supportive.
2 నెలల పాటు కూడా ట్రైనింగ్ నిర్వహించింది. ఆ ట్రైనింగ్లో ఎలాంటి అనుభూతులు ఉన్నాయి?
Currently I'm undergoing DSP training in battalion యూసుఫ్గూడలోనే, first బెటాలియన్లో. కొంచెం కొత్త ఫీల్డ్ ఉంది. So I'm learning and I'm really happy and also I'm very excited to learn new things. First battalion commandant sir కూడా చాలా సపోర్ట్ చేశారు. నా కోసం ట్రైనింగ్ ప్రోగ్రామ్ అన్నీ ప్రిపేర్ చేసి ఇచ్చారు. వన్ డేలో 1.5 మంత్ నుంచి నేను ట్రైనింగ్ తీసుకుంటున్నాను. నేను ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న వరకు I'm training here. Once I start my boxing training, then I have to focus on boxing, but currently I'm enjoying this phase of being a DSP officer in Telangana.
ఈరోజు పాసింగ్ అవుట్ పెరేడ్కి సంబంధించి కూడా చూసడం జరిగింది. ఎలా అనిపించింది? ఎందుకంటే చాలామంది చాలా రోజుల పాటు కష్టపడి ఆ తర్వాత ఉద్యోగం సాధించుకుని జరిగింది. ఈ పెరేడ్లో మీకు జరిగిన అనుభూతి ఏంటి?
కానిస్టేబుల్ వాళ్ళు పరేడ్ చూసి చాలా, అంటే it was very inspiring. After 9 months వాళ్ళు పరేడ్ చేశారు అండ్ నేను 9 మంత్ ట్రైనింగ్ తీసుకున్నారు. 9 మంత్స్ కష్టపడి ఈరోజు వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారు DGP sir, additional DGP sir ముందు. సో వాళ్ళకి కూడా చాలా ప్రౌడ్ ఫీలింగ్ ఉంది. So I'm really happy to see young police officers are coming up and taking up to serve Telangana people.
డిఎస్పీగా ఒక పక్క పదోన్నతిని ఇచ్చారు, మరొక పక్క ఒలింపిక్స్ సంబంధించి కూడా ఉంది. కానీ ఈ రెండుని బ్యాలెన్స్ ఏ విధంగా చేసుకోబోతుంది?
డీజీపీ సార్ నాకు ఒకటే మాట అన్నారు, one, your first priority should be boxing అమ్మ, నువ్వు బాక్సింగ్ మీద ఫోకస్ చేయి, ఇది ట్రైనింగ్ అన్ని తర్వాత కూడా చేయొచ్చు, you have a lot of future, but your first priority should be boxing. క్లియర్గా ఇంత క్లియర్గా సపోర్ట్ చేసిందంటే నేను అదే నా focus should be always on boxing.
బెటాలియన్కి సంబంధించి ప్రత్యేకంగా శిక్షణ ఇస్తామంటారు, మీ పాత్ర ఏ విధంగా ఉంటుంది? అంటే ఇక్కడ కొత్తగా వచ్చే బాక్సింగ్ కానీ క్రికెట్కి సంబంధించి కూడా మీ పాత్ర ఏ విధంగా ఉంటుంది, దాంట్లో మీ సపోర్ట్ ఏ విధంగా అందించారు?
ఇప్పుడు నేర్చుకుంటున్నాను that as per my post నేనేం చేయొచ్చు యంగ్ ఆఫీసర్స్కి. ఇక్కడ ఎన్వైర్న్మెంట్ చాలా పాజిటివ్ ఉంది. ఎప్పుడైనా నేను ట్రైనింగ్ పరేడ్ గ్రౌండ్ వాళ్ళు ప్రాక్టీస్ చేసినప్పుడు నేను ట్రైనింగ్ కోసం వస్తే కదా, అందరూ చాలా వెరీ ఎంకరేజ్ చేస్తారు. బెటాలియన్ ఫస్ట్లో చూస్తే వాళ్ళు అందరు చాలా డిసిప్లిన్ ఉన్నారు. ఏమైనా if I any kind of help I want, they are always ready to help me. So అంత ఇంత పాజిటివ్ ఎన్వైర్న్మెంట్ ఉంది. సో డెఫినెట్లీ ఇక్కడ వాళ్ళకి చూసి నాకు ఒక ఫ్యామిలీ లాగా ఫీల్ అవుతున్నాను నేను.